హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ హోళీ పౌర్ణిమ శుభాకాంక్షలు. ఈరోజు మనకి లక్ష్మీ జయంతి కూడా కాబట్టి మీరందరూ కూడా అమ్మవారి పూజని చక్కగా చేసుకున్నారనుకుంటున్నాను. మీ అందరి కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను కూడా అమ్మవారికి పూజ అయితే చేసుకున్నాను. ఇక్కడ చూసారు కదా మల్లెపూలు, నేను ఇది ఫస్ట్ టైం తెచ్చుకున్న మల్లెపూలు అండి. అంటే ఈ సీజన్ వైజ్గా వచ్చే ఫ్లవర్స్ కాబట్టి ఇవి ఫస్ట్ టైం ఇలాంటివి తెచ్చుకున్నప్పుడు ముందుగా ఆ తల్లికి సమర్పించి, అలాగే ఏదైనా ఒక చిన్న మోరైనా ఒక ముత్తైదుకి ఇచ్చిన తర్వాత మాత్రమే నేను వాడటం స్టార్ట్ చేస్తానన్నమాట. ఎందుకంటే మల్లెపూలు మనకి స్టార్టింగ్ వచ్చేది ఇంక ఈ డేస్లోనే కదా. ముందుగా అమ్మవారికి, ఆ తర్వాత మనం పెట్టుకుంటున్నప్పుడు కూడా తలలో ఎవరైనా ఒక ముత్తైదుకి ముందు కొంచెం పూలైనా ఇచ్చిన తర్వాత మనం స్టార్ట్ చేస్తే చాలా మంచిదని చెప్తారు. అందుకని చెప్పి నేను పౌర్ణిమ రోజు ఈ విధంగా అమ్మవారికి కూడా చక్కగా పూజ చేసుకున్నాను. అయితే పూజ చేసుకోబోయే ముందు ఈ విధంగా నేను దేవుడి దగ్గర వినాయకుడికి అయితే పూజ చేసుకున్నాను, క్షీరదీపానికి ఏర్పాటు చేసుకున్నాను. అయితే ఇక్కడ నేను ఒక పోస్ట్ చూపిస్తున్నాను చూడండి. ఈ పోస్ట్ నాకు వచ్చిందనమాట. ఈ దీంట్లో ఏం బుక్స్ ఉన్నాయి ఏంటనేది చూపిస్తాను. అయితే ఈ బుక్స్ ఏంటి అని చూపిస్తున్నాను కదా. నేను ఈవినింగ్ పెట్టే వీడియోలో ఈ బుక్స్ ఏంటి, ఎలా రాయాలి, ఈ బుక్ నియమాలు ఏంటి, తర్వాత ఈ బుక్స్ని ఏం చేయాలి, అసలు ఎందుకు రాయాలి, ఇవన్నీ కూడా నేను పూర్తి వివరాలతో అయితే ఒక వీడియో అయితే షేర్ చేస్తానండి. మనకి ఇక వసంత నవరాత్రులు అంటే చైత్రమాసంలో వచ్చే లలితా నవరాత్రులు మొదలవబోతున్నాయి కదా ఉగాది రోజు నుంచి కూడా. అవి ఏ రోజు అమ్మవారిని ఎలా పూజించుకోవాలని నేను వీడియో అయితే పెట్టినా ఒకసారి చెక్ చేయండి. మరి ఆ లలితా నవరాత్రుల కోసం నేను తెప్పించుకున్న ఈ బుక్స్ వచ్చేసి లలితా సహస్రనామం, ఈ లేఖన మహాయజ్ఞం అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. పూర్తిగా నేను ఈ వీడియో గురించి అంటే ఈ బుక్ ఎలా రాయాలి, నియమాలు ఏంటి, ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేయాలి, తర్వాత ఈ బుక్ని ఏం చేయాలి, ఇవన్నీ కూడా నేను సాయంత్రం పెట్టే వీడియోలో అయితే షేర్ చేస్తాను మీకు. ముందుగా ఎందుకు చూపిస్తున్నానంటే నాకు కరెక్ట్గా పూజ టైంకి రెడీగా ఉన్నాయి కదా, పౌర్ణమి రోజు పూజలో పెడదాము అమ్మవారిది అన్నట్టుగా నేను ముందుగా మీకు ఇక్కడ కూడా షేర్ చేస్తున్నాను. చూసారు కదా, లలితా సహస్రనామ లేఖన మహాయజ్ఞం అని ఉంది. ఇది అమ్మవారిది బుక్ అనమాట, లలిత అమ్మవారిది బుక్కు. పౌర్ణమి రోజు మనం విశేషంగా చేసుకుంటాం కాబట్టి నేను అమ్మవారి దగ్గర మొదటిగా బుక్కు పెడదాము అన్నట్టుగా నేను ఇక్కడ అమ్మవారి దగ్గర పెట్టాను. ఇట్లా నేను ఇక్కడ వచ్చేసి పౌర్ణమి రోజు క్షీరదీపాన్ని పెట్టుకుంటాం కదండి, అందుకని ఇక్కడ కూడా నేను క్షీరదీపాన్ని అయితే పెట్టేశాను. పెట్టేసి అమ్మవారికి ఇక్కడ పూజనైతే మొదలు పెట్టాను. చాలా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మన ఇంట్లో ఏదైనా చికాకులు అవి ఉన్నా కూడా అవన్నీ తొలగిపోవాలి అంటే ఇటువంటి ప్రత్యేక దీపాన్ని ఏదైనా వెలిగించి అమ్మవారి దగ్గర ప్రశాంతంగా కాసేపు కూర్చొని చేయడం కానీ, చాలామంది పౌర్ణమి రోజు వెన్నెల పారాయణం చేస్తుంటారు. నేను మరొక వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఆ వెన్నెల పారాయణం చేయటం కానీ, లేదా అమ్మవారికి ఈ విధంగా పూజ చేసుకొని చూడండి సాయంత్రాలు కానీ, లేదా పౌర్ణమి గడియలు ఎప్పుడున్నా, మన పౌర్ణమి గడియలు ఏంటంటే సహజంగా రాత్రులు చూసుకుంటూ ఉంటాం కదా, అలా చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ ఈ విధంగానే చేసుకున్నాను అనమాట. అమ్మవారికి ఇక్కడ క్షీరదీపాన్ని వెలిగించి అమ్మవారి అష్టోత్తరం అవి చేసుకుంటూ, అలాగే లలితా సహస్రనామాన్ని చదువుకుంటూ కూడా ఇక్కడ మల్లెపూలతో అమ్మవారికి మొదటగా తెచ్చుకున్నాను చెప్పాను కదా. కాకపోతే మాల కాకుండా నేను విడిపూలు తెచ్చుకున్నాను. అందుకని చెప్పి ఆ విడిపూలనే అమ్మవారి దగ్గర అష్టోత్తరం అవి చదువుతున్నప్పుడు ఆ తల్లికి సమర్పిస్తున్నాను అనమాట. ఇక ఇక్కడి నుంచి మల్లెపూలు నేను వాడుకోవడానికి తెచ్చినా లేదా పటాన్ కోసం తెచ్చినా ఇంకా వా వాడేసుకుంటూ ఉంటాను. మొదటిగా తెచ్చిన ఫస్ట్ పూలు మాత్రం ఎప్పుడైనా నేను పూజా మందిరంలో పూజ చేసుకున్నప్పుడు అమ్మవారికి పెట్టిన తర్వాత మాత్రమే నేను వాడుతూ ఉంటాను. అది నాకు ఫస్ట్ నుంచి ఉన్నది. అలానే కాకుండా మ్యాంగోస్ కూడా అంత అనమాట. మనం ఈ సీజన్ వైజ్గా వచ్చే ఫ్రూట్స్ కానీ ఫ్లవర్స్ కానీ కాబట్టి అలా ముందుగా దేవుడికి నివేదన చేసిన తర్వాతే ఆ తర్వాత నాకు వాడుకోవడం అలవాటు. ఇక్కడ అందుకే నేను మొదటగా తెచ్చుకున్న మల్లెపూలతో అమ్మవారికి ఈ విధంగా అర్చన చేసుకున్నాను. అలాగే మరి మంగళకరమైన వస్తువులతో ఇటువంటప్పుడు పూజ చేసుకున్న చాలా మంచిది కదండి. అందుకని ఇక్కడ చిట్టి గాజులతో చేసుకుంటున్నాను. అలాగే పసుపు కుంకాన్ని కూడా చూసారు కదా, సమర్పించాను. ఈ విధంగా నేను పౌర్ణమి పూజ అయితే చేసుకున్నాను. అయితే ఇది నాకు వచ్చేసి ఏంటంటే పౌర్ణమి పూజ తర్వాత నేను సుబ్రహ్మణ్య స్వామి పూజ కూడా చేసుకున్నాను. అది కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి మంగళకరమైన వస్తువులు అంటే ఈసారి నేను లక్ష్మీ గవ్వలు అలాగే చిట్టి గాజులతో చేసుకున్నాను అనమాట పూజని. నాకు ఏదైనా ఇలా పూజ ఏదైనా వేస్తున్నప్పుడు అంటే అమ్మవారికి అక్షింతలు కానీ లేదా చిట్టి గాజులు కానీ గోమతి చక్రాలు ఏవైనా కుంకం కానీ ఏదైనా వాడుతున్నాను పూజలు అంటే ఏదో ఒకటి చదువుకోవడం అలవాటు, అది ఇష్టం అనమాట. అంటే కాన్సన్ట్రేషన్ అంతా దాని మీద ఉంటుంది ఆ కాసేపు కూడా మనకి. అందుకని నేను ఇక్కడ వచ్చేసి అమ్మవారి అష్టోత్తరం అవి చదువుకుంటున్నాను. అలాగే మహాలక్ష్మి అష్టకం అని కనకధార స్తోత్రం అని ఏదో ఒకటి చదువుతూ ఉంటాను అనమాట. అలాగే నాకు ఇష్టమైన వాటిల్లో లలితా సహస్రనామ నామంతో పాటు ఖడ్గమాల స్తోత్రం అంటే నాకు చాలా ఇష్టం. అందుకని ఒకవేళ నేను లలితా సహస్రనామం ఎప్పుడైనా ఎక్కువసేపు టైం కూర్చొని చదువుకోవడానికి అవ్వలేదు అనుకున్నప్పుడైనా ప్రతి శుక్రవారం కూడా ఖడ్గమాల స్తోత్రం మాత్రం తప్పనిసరిగా చదువుతాను. అమ్మవారి నామాలన్నీ వస్తాయి కదా, అదొకసారి చదివి చూడండి, చాలా ఎఫెక్టివ్గా ఉంటుందండి మనకి. అమ్మవారి నామాలన్నీ అలా చదువుతూ ఉంటే ఆ ఖడ్గమాల స్తోత్రంలో చాలా బాగుంటుంది. అందుకనే ఒక్కసారి నాకు ఎక్కువ టైం పూజ దగ్గర కుదరలేదు, లలితా సహస్రనామం ఈ వారం చదువుకోవడానికి అవ్వలేదు అనుకున్నప్పుడు ఖడ్గమాల స్తోత్రం అయితే చదువుకుంటాను నేను. నాకు అదంత ఇష్టం అనమాట. ఈ తర్వాత చదువుకొని పాలు పండ్లు నైవేద్యం పెట్టాను. అలాగే ఆ బుక్ దగ్గర కూడా రెండు పూలు వేసి నమస్కారం చేసుకున్నాను అనమాట. ఆ బుక్ గురించి మాత్రం ఎవ్వరూ మిస్ అవ్వకండి, తప్పనిసరిగా నేను తర్వాత పెట్టే వీడియోని చూడండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఆ బుక్ లలితా సహస్రనామం ఎంత ఎఫెక్టివ్గా ఉంటుంది అనేది మనకి లలిత నవరాత్రులు రాబోతున్నాయి కాబట్టి మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అందుకే నేను సపరేట్గా షేర్ చేద్దాం అనుకున్నాను. దాని గురించి ఎలా రాయాలి ఏంటి నియమాలు చెప్పాలి కదా, సో అందుకని చెప్పి నేను దాని గురించి సపరేట్గా అయితే షేర్ చేస్తాను. ఇక్కడ ఇదిగోండి అమ్మవారికి అలాగే స్వామివారికి హారతి ఇచ్చేసాను. అయితే పూజ చేసుకోబోయే ముందు శివలింగం ఉంది చూసారా, నేను శివలింగానికి రోజు మా ఇంట్లో జలంతో అంటే మామూలు వాటర్తో అయితే అభిషేకం అవుతుంది. మిగతా ఏదైనా ప్రత్యేకమైన పండగలప్పుడైతే ఏదైనా పంచామృతాలతో కానీ పాలతో కానీ అలా అభిషేకం చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ మామూలుతో మామూలుగా నీళ్ళతోనే అభిషేకం చేసుకున్నాను. ఇదిగోండి మల్లెపూలన్నీ కూడా ఆ తల్లికే సమర్పించాను అనమాట. ఆ తర్వాత పూజ అంతా అయిన తర్వాత ఒక రెండు మల్లెపూలు అమ్మవారి పాదాల దగ్గర తీసి నేను తల్లో పెట్టుకున్నాను. మహాప్రసాదం అది. ఇక ఆ సౌభాగ్యం కోసమే మనం ఇంత చేస్తూ ఉంటాం కాబట్టి మరి అమ్మవారి దగ్గర తెచ్చుకున్న పూలు, ఆ పూజ చేసిన పూలు కూడా పెట్టుకుంటే మనకి చాలా మంచిది. అలాగే నేను పౌర్ణమి రోజే ఒక ముత్తైదుకి తాంబూలం కూడా ఇచ్చుకున్నాను. అందరికీ వీడియోలో కనబడాలని లేదు కదా, కొంత మల్లెపూలు వాళ్ళకి మాలలాగా కట్టి తాంబూలం జాకెట్ ముక్క, చీర పెట్టలేదనుకోండి జాకెట్ ముక్క, ఆ పండ్లు అవన్నీ వాళ్ళకి తాంబూలం ఇచ్చుకున్నాను.
పూజ అయితే ఇలా జరిగింది. మీరందరూ ఎలా చేసుకున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. లక్ష్మీ జయంతి కాబట్టి అమ్మవారికి ఉన్నంతలో మనం ఇలా చేసుకుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇప్పుడు మనము మనం మన పుట్టినరోజులు అంటే ఎంత బాగా చేసుకుంటామో, అమ్మవారు ఆవిర్భవించిన రోజు అని అంటే అది చాలా మహత్తరమైన రోజు. పౌర్ణమి రోజు అనేది ఏదైనా మనకి ఒక సమస్య అనుకుని చేసుకుంటే చాలా ఎఫెక్టివ్గా ఉంటుందన్నమాట. అందుకని అలాంటివి మనకి మిస్ అవ్వకుండా ప్రత్యేకమైన రోజులు చేసుకుంటేనే చాలా మంచిది. నేనైతే ఇలా చేసుకున్నానండి. క్షీరదీపం కూడా చాలాసేపు వెలిగింది. నేను చేసుకున్న తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత కూడా చాలా గంటల పాటు వెలుగుతుంది. మనకి ఆయిల్ పోసుకుని ఆ పాలలో వే మన దీపం వెలిగిస్తే కనుక చాలాసేపు ఉంటుంది. ఇది ఫ్రెండ్స్. అయితే నిన్న పౌర్ణమి మనకి సోమవారం ఉదయం కూడా గడియలు ఉన్నాయి కదండి. ఉదయం పదకొండున్నర దాకా కూడా గడియలు ఉన్నాయి. అందుకని చెప్పి నేను సూర్య మామూలుగా దేవాలయానికని వెళ్ళాము. రామాలయం ఉంది ఇక్కడ మాకు. ఆ రామాలయం ఎదురుగా ఈ సుబ్రహ్మణ్య స్వామి ఉంటారనమాట. పౌర్ణమి కదా అని చెప్పి అలా దేవుడి దర్శనానికని వెళ్తే ఇక పౌర్ణమి సుబ్రహ్మణ్య స్వామి పూజ కూడా చేసుకుందాం అనిపించి అప్పటికప్పుడే అక్కడ పాలవి తీసుకొని అన్ని పూజా సామాన్ అమ్మే చోట మనకు అన్నీ దొరుకుతాయి కదా, అగరబత్తీలు, ఒత్తులు, నూనె అన్నీ ఎలాగో అక్కడే ఉంటాయి కాబట్టి అప్పటికప్పుడు అనుకొని నేను స్వామివారి పూజ అనేది చేసుకున్నాను అనమాట. నాకు సుబ్రహ్మణ్య స్వామిది మంగళవారం అనేది మనకు తెలిసిందే. ఆయనకి మంగళవారం ఆదివారం ఎక్కువ చేస్తూ ఉంటాము. కానీ ఆయనకి నేను ఎప్పుడు కుదిరితే అప్పుడు చేసుకుంటూ ఉంటాను. నాకు సుబ్రహ్మణ్య స్వామిది చాలా నమ్మకం. లలితమ్మవారి కానీ సుబ్రహ్మణ్య స్వామి అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అందుకని ఆయనకి ఎప్పుడైనా చేసుకునే అవకాశం వస్తే కనుక ఇలా జంట నాగులకి అస్సలు మిస్ అవ్వను. సరే దర్శనానికి వెళ్ళాను కదా, అక్కడ స్వామివారి విగ్రహం దగ్గర కూడా ఎవ్వరు లేరు అని చెప్పి అక్కడ అన్ని వస్తువులతో అక్కడే కొనేసి పూజా సామాన్ దగ్గర స్వామివారికి పూజ చేసి దీపారాధన చేసి అరటిపళ్ళు అవి ఈ విధంగా నైవేద్యం పెట్టానండి. ఈ విధంగా పౌర్ణమి రోజైతే ఇటు స్వామివారికి, సుబ్రహ్మణ్య స్వామివారికి, అలాగే అటు లక్ష్మీ జయంతి కాబట్టి అమ్మవారికి చేసుకున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను.